అందరికీ నమస్కారాలు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు విభజన వల్ల జరిగిన నష్టం కంటే కూడా గత వైకాపా ఐదు సంవత్సరాల పాలన వల్ల రాష్ట్రానికి ఎక్కువగా నష్టం జరిగింది. వైకాపా పరిపాలనల కాలంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం వల్ల రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. పెట్టుబడిదారులు రాకపోవడంగా పోగా అప్పటికే వచ్చిన పెట్టుబడిదారులంతా కూడా ఈ రాష్ట్రం నుంచి పారిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ రోజు ఆ పరిపాలనలో రాష్ట్రంలో కూల్చివేతలకు, అదేవిధంగా అరాచక పరిపాలనకు ఆంధ్ర రాష్ట్రం డెస్టినేషన్గా మారిపోయింది. అయితే ప్రజలు వాస్తవాలను గ్రహించి రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం లేకుండా చేసి పదకొండు సీట్లకు పరిమితం చేసి కూటమి పార్టీలకు అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారి యొక్క క్రెడిబిలిటీ, బ్రాండ్ ఇమేజ్, అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క నిరంతర శ్రమ, సంప్రదింపులు, పట్టుబడులతో పట్టుదలతో ఈ రాష్ట్రానికి మళ్ళీ పెట్టుబడులు రావడం ప్రారంభించాయి. విదేశాల్లో పర్యటిస్తూ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు కూడా పెట్టుబడిదారుల్లో మళ్ళీ నమ్మకాన్ని కల్పించి ఏపీ బ్రాండ్ ఇమేజ్ను మళ్ళీ ముందుకు తీసుకొచ్చి వారి యొక్క నిరంతర శ్రమతో మరి పద్దెనిమిది కాలంలో పరిస్థితులు పూర్తిగా మారి అంతర్జాతీయ బ్రాండ్లన్నీ కూడా రాష్ట్రానికి రావడం మొదలుపెట్టాయి. ఈరోజు పెట్టుబడులకు గ్లోబల్ డెస్టినేషన్గా రాష్ట్రం మళ్ళీ మారింది. డిస్ట్రక్షన్ డెస్టినేషన్ పక్కన పోయి పెట్టుబడులకు గ్లోబల్ డెస్టినేషన్గా రావడంతో ఈ రాష్ట్రంలోకి అంతర్జాతీయ బ్రాండ్ కంపెనీలన్నీ కూడా ప్రముఖ సంస్థలతో రావడం జరిగింది. ఇప్పటికే మనం చూస్తే ఈ పద్దెనిమిది కాలంలో గూగుల్, అదేవిధంగా T C S, Cognizant, Tech Mahindra, Marvell Technologies, అదేవిధంగా ఏషియన్ హెల్త్ కేర్, Imaginity Tech Solutions, Fluent Grid, Motherson Technologies లాంటి ప్రఖ్యాత అంతర్జాతీయ సంస్థలంతా కూడా రాష్ట్రానికి రావడం, పెట్టుబడులు పెట్టడం జరుగుతూ ఉంది. మొన్న ఒక్కరోజే మరి కాగ్నిజెంట్ మరి అక్కడ తన సంస్థ కార్యక్రమాలు ప్రారంభించడం, వెయ్యి మంది ఉద్యోగస్తులతో ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎనిమిది వేల ఉద్యోగాలకు ఒప్పందం కుదిరితే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మరి వారి సీఈఓ గారితో సంప్రదింపులు జరిపిన తర్వాత ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా వాళ్ళు అంగీకరించారు. ఇది చాలా సంతోషకమైన విషయం. ఆ విధంగా రాష్ట్రంలో పెట్టుబడులు రావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అయితే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావడం కానీ రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేని వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆయన ఎవరో రాష్ట్ర ప్రజలకంతా తెలుసు. ఆయన ఎవరు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయనే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఇప్పుడు నిద్ర పడటం లేదు, కడుపు మండిపోతూ ఉంది. ఈ రాష్ట్రాన్ని మనం సర్వనాశనం చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, సంపద పెరుగుతుంది, యువత ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఈ ఐదు సంవత్సరాలు ఇదే వరడు కొనసాగితే ఇరవై లక్షల మంది ఉద్యోగస్తులకు ఉద్యోగాలు దొరుకుతాయి. కాబట్టి దీన్ని ఏ విధంగా డ్యామేజ్ చేయాలా, రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా అడ్డుకోవాలని చెప్పి రాత్రి పగలు కష్టపడుతున్నాడు. ఆయన అడ్డుకోవడం కోసం దుష్ప్రచారం మీద దుష్ప్రచారం చేస్తున్నాడు. సోషల్ మీడియాలో కానీ అదేవిధంగా తన ప్రచార మాధ్యమాల్లో రోజుకొక దుష్ప్రచారం తీసి చేస్తూ ఒక్కొక్క అంశం పైన రాష్ట్ర ప్రజలను పక్కదారి పట్టించడం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. అయినా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆటలు సాగవు. ఎందుకంటే ఆయన యొక్క అపరిచితుడిని రాష్ట్ర ప్రజలు చూశారు. ఆయనలో ఉన్నటువంటి అపరిచితుడు ఏ విధంగా పరిపాలన చేశాడో రాష్ట్ర ప్రజలంతా కూడా స్వయంగా చూశారు. కాబట్టి ఆయన ఇప్పుడు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత దుష్ప్రచారం చేసినా, ఎంత తప్పుడు ప్రచారాలు చేసినా ఈ రాష్ట్ర ప్రజలు ఇక నమ్మరు. ఇంకా ఆయనకు ఇంకో ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు అధికారంకి ఇచ్చే అవకాశమే లేదని చెప్పి కూడా ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు మళ్ళీ అధికారంలోకి వస్తాయి. తప్పకుండా ఇరవై ఇరవై సంవత్సరాల్లో ఈ రాష్ట్రం రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి. ఇంకొక పదహైదు సంవత్సరాలు కానీ ఇదే ఒరవడితో కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తే రాష్ట్రం అన్ని విధాల ముందుకొచ్చి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా మిగులుతుంది. ఈ విషయాన్ని ప్రజలు కూడా గుర్తించాలి. అందుకోసం మేము చేసిన మంచి పనులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైకాపా పాలనా విధానంలో జరిగినటువంటి దుష్ఫలితాలను ప్రజలకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఆ జంగిల్ రాజా మళ్ళీ అధికారం రాకుండా చూడడం మన అందరి బాధ్యతను కూడా ఈ సందర్భంగా ప్రజలు తెలియజేసుకుంటూ, ప్రజలు కూడా అటువంటి వ్యక్తులను అధికారం నుంచి దూరంగా ఉంచి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.